మీరెప్పుడు ఇబ్బంది పడలేదా నేను చీర కట్టేటప్పుడు నా నడుము కనిపించకూడదు ఇలాంటివి ఏమన్నా మీరు ఆంక్షలు పెట్టి నేను అలాంటి సందర్భాలు అలాంటివేమీ చేయలేదు కానీ ఒకటి ఒక లక్షాధికారిలో స్విమ్మింగ్ కాస్ట్యూమ్ వేసుకోమంది అది వచ్చింది కూడా పబ్లిసిటీ అయిపోయింది కూడా అదే నేను చెప్పాను ఆ పక్కన తిరుపుతమ్మ కదా కొంచెం మైతావల్ చేసు అవి బాగా ట్రెడిషనల్ లుక్ అది ట్రెడిషనల్ నేను వేసుకోనండి అన్న ప్రొడ్యూసర్ చెప్తే చెప్తే వద్దండి వద్దు మీరు కావతే రా ఎన్టీఆర్ గారిని కూడా అడగండి ఆయన కూడా వద్దు అంటారు వద్దు సరే నేను వెళ్ళి రామారావు దగ్గరికి వెళ్ళి అడిగారు అనమాట లేదు లేదు పెట్టండి బాగుంటుంది అనేసారు అది తీశారు షూట్ చేశారు కానీ సెన్సార్ దగ్గరికి వెళ్ళేటప్పటికీ అదే పూర్లో మగవాళ్ళు ఉండకూడదు అనేసి అంత అప్పుడు చాలా సంసార శాస్త్రి గారు చాలా స్ట్రిక్ట్ ఆ రోజుల్లో సో అది కట్ చేశారా సీన్ లేదు వివాహం మీరు ఇష్టపడి చూసారా చూడలేదు ఆయన వేరే కలకత్తా సంబంధించిన ఆయన అదే కామన్ ఫ్రెండ్స్ ద్వారా మీట్ అయ్యాం ఆయన చాలా ఏళ్ళు వెయిట్ చేశారు యాక్చువల్లీ మ్యారేజ్ చేసుకుంటా నేను కెరీర్ ఉంది కదా అవును అది మానేయలేను కదా అందుకని అలాగా మీకోసం వెయిట్ చేశారు అంటే మూవీస్లో ఉండే వాళ్ళని కొంచెం ఇబ్బంది పెడతారు అందరూ పెడతారు అలా ఏమీ చేయలేదు పాపం పెట్టేవాళ్ళండి అప్పుడు గురించి కూడా వింటూ ఉంటాం వింటాం కదా స్టోరీస్ అలా ఏం లేదు లక్కీగా ఈ పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చిన ఆయన మంచి డీసెంట్ ఫ్యామిలీ ఇండస్ట్రీలో వాళ్ళని చేసుకుంటే చాలా కష్టం అని అనుకుంటున్నాను నేను ఇండస్ట్రీ వాళ్ళ ఈ లోతంతా తెలుసు ఇండస్ట్రీలో ఉండేవన్నీ సో అది ఏమన్నా ఎఫెక్ట్ అవుతుంది వాళ్ళకి పర్సనల్ లైఫ్లో అట్లా